నమస్తే, welcome to Aadhan. నేను మురళి. పల్నాటి వీరుల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. కారంపూడి పట్టణంలోని స్థానిక వీరుల దేవాలయాన్ని ఆదివారం సాయంత్రం మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సందర్శించారు. అనంతరం ఆయన వీరుల ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఉత్సవాలకు వచ్చే భక్తులకు సౌకర్యాలను ఏర్పాటు చేయాలంటూ నాయకులకు ఆదేశాలు జారీ చేశారు. ఉయ్యూరు ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్గా మండవ జయదేవ్ ప్రమాణ స్వీకారం చేశారు. జయదేవ్ చేత చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించారు శాసనసభ్యులు బోడె ప్రసాద్. ఈ ప్రభుత్వం విద్యా వైద్యంపై ఎక్కువ ఖర్చు పెడుతోందని, దానికి కావాల్సిన మౌలిక వసతులు కూడా ప్రభుత్వం కల్పిస్తోందని అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్కి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా కానీ అందుకు అనుగుణంగా సిబ్బంది పనిచేయలేకపోతున్నారని చెప్పుకొచ్చారు. ఇక వైద్య సిబ్బంది ప్రైవేటు హాస్పిటల్ సిబ్బందికి ధీటుగా పనిచేయాలని కోరుతున్నామని బోడే తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర టిప్పర్ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టిప్పర్ లారీ ఓనర్లు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. గత ఆరేడు నెలల నుండి ఉపాధి లేక ఈఎంఐలు కట్టుకునే స్థితిలో కూడా లేనట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత ఇసుక విధానానికి కొంతమంది తూట్లు పొడుస్తున్నట్లు ఆరోపణలు చేశారు. బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్ల వారిపాలెంలో నూతనంగా నిర్మించిన మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలి రావడంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. స్వామివారి విగ్రహాలతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా జరగడంతో ఆలయం కిక్కిరిసిపోయింది. ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం వైసీపీ నేతలు వ్యక్తిగత విమర్శలు చేయడం సబబు కాదని టీడీపీ నేతలు వెల్లడించారు. పెళ్లకూరు మండలంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడారు. పెళ్లకూరు మండలానికి చెందిన వైసీపీ నేత కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి స్థాయిని మించి తెలుగుదేశం పార్టీపై వ్యక్తిగత విమర్శలకు దిగడం సబబు కాదన్నారు. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో నారాయణపల్లె రాస్తాలో ఉన్న అతి పురాతనమైన దేవాలయం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఆనాడు శివాలయానికి కాపలా జడల నాగుపాము సంచరిస్తూ ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. అక్కడ ఉన్న శివాలయానికి శివప్రసాద్ పూజారి అభిషేకం, పంచామృతాభిషేకం వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ఆదివారం వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తుల చేత శ్రీ రామలింగేశ్వర స్వామి సమేత మానసాదేవి అమ్మవారి ఆలయం కిటకిటలాడింది. తిరుపతి జిల్లా సత్యవేడు శ్రీ సిటీ పరిధిలో క్యాటరింగ్ వాహనం చెట్టును ఢీకొనడంతో డ్రైవర్ అజయరాం, మరో వ్యక్తి మనోజ్ సింగ్ అక్కడికక్కడే మరణించారు. డ్రైవర్ వాహనాన్ని అతివేగంగా నడపడంతో అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెట్టును ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు. మృతి చెందిన ఇద్దరు వ్యక్తులు బీహార్ రాష్ట్రానికి చెందిన వారుగా గుర్తించారు. ఈ ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాకినాడ మెక్లారెన్ హై స్కూల్ ఆవరణలో శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన వనభోజనాల వేదికపై రాష్ట్ర మంత్రి vasamsetti subhash వ్యాఖ్యలతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఎన్నికల సమయంలో కుల సంఘాల నాయకులు పార్టీలకు దూరంగా ఉండాలని, వారికి నచ్చిన పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని తెలిపారు. ఆ వ్యాఖ్యలకు వన సమారాధనకు వచ్చిన వ్యక్తి స్పందించి మంత్రి మాటలకు వ్యతిరేకంగా మాట్లాడడంతో అక్కడ రగడ మొదలై ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అనంతరం పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. అసురునయనాల మధ్య nara rammurthy naidu అంతిమయాత్ర సాగింది. రామ్మూర్తి నాయుడు భౌతికాయాన్ని మోసిన అన్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, తండ్రి లోకేష్ వెంట చిన్నతాత అంతిమయాత్రలో నారా దేవాంశ్ కూడా పాల్గొన్నారు. ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నిర్వహించారు. మహబూబ్నగర్ జిల్లాలో ప్రశాంతంగా గ్రూప్ త్రీ పరీక్ష ముగిసింది. రాష్ట్రంలో పదమూడు వందల అరవై ఐదు పోస్టుల భర్తీకి ఆదివారం పరీక్షలు జరిగాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో నూట యాభై నాలుగు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాల్లో దాదాపు నలభై తొమ్మిది వేల మంది అభ్యర్థులు మొదటి రోజు పరీక్షకు హాజరయ్యారు. మొదటి పేపర్ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, రెండవ పేపర్ మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించారు. నవంబర్ పంతొమ్మిదిన హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ప్రజాపాలన విజయోత్సవ సభ ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. మీకే మూటలు మోసే అలవాటుంది. తెలంగాణ పేరుతో దేశంలోనే ఎక్కువ ఆదాయం సమకూర్చుకున్న ప్రాంతీయ పార్టీ BRS. కులాలను, మతాలను, వర్గాలను రెచ్చగొట్టడమే BRS పని అంటూ తీవ్రస్థాయిలో కేటీఆర్కు కౌంటర్ ఇచ్చారు సీతక్క. ఒంగోలు నియోజకవర్గం కొప్పోలు గ్రామం వద్ద జరిగిన ఓ రోడ్డు ప్రమాదం ముగ్గురు పసిపిల్లల ప్రాణాలు బలి తీసుకుంది. కొప్పోలు గ్రామానికి చెందిన బాలుడు తన ఇద్దరు స్నేహితులతో స్కూటీపై వెళుతూ ఉండగా వాటర్ ట్యాంకర్ని తప్పించబోయి దానినే ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో సంఘటనా స్థలంలోనే ముగ్గురు బాలురు మరణించారు. దీంతో వారి కుటుంబాలు కన్నీటి పర్యంతమవుతున్నాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా రైల్వే డిఆర్ఎంను పట్టుకున్నారు సిబిఐ అధికారులు. కాంట్రాక్టర్ నుండి లంచం తీసుకునేందుకు సౌరభ్ ముంబైకి వెళ్ళగా అక్కడే సిబిఐ అధికారులు పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ డిఆర్ఎం ఆఫీసులో సోదాలు నిర్వహించారు విశాఖ, ఢిల్లీ బృందాలు.